ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెట్టింపు బలంతో గజకేసరి యోగం రాబోతుంది. దీనివల్ల ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. సో ఈ గజకేసరి యోగం అనేది ఈ నెల 7, 8, 9 తేదీల్లో వృషభ రాశిలో గురు చంద్రుల కలయిక జరగబోతుంది. గురు చంద్రులు ఒకే రాశిలో కలవడాన్ని గజకేసరి యోగం అంటారు. వృషభ రాశిలో చంద్రుడు రావడం వల్ల ఈ గజకేసరి యోగానికి రెట్టింపు బలం కలిగింది. ఈ 3 రోజుల కాలంలో తీసుకున్న నిర్ణయాలు, చేపట్టే కార్యక్రమాలు, తలపెట్టే ప్రయత్నాలు తప్పకుండా విజయం సాధిస్తాయి. ఇవి తప్పకుండా అత్యుత్తమ ఫలితాలను ఇస్తాయి. అనేక విజయాలు, సాఫల్యాలతో పాటు ఆకస్మిక ధనయోగాలు, పదోన్నతులు కలిగే అవకాశం ఉంది. ఈ గజకేసరి యోగం ప్రస్తుతం మేషం, వృషభం, కర్కాటకం, కన్యం, వృశ్చికం, మకర రాశుల వారికి అత్యంత శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఒక్కొక్క రాశిగా చూస్తే మేషరాశి. ఈ రాశికి ధన నష్టంలో గజకేసరి యోగం ఏర్పడినందువల్ల ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం అయితే ఉంది. ఆదాయపరంగా ఎటువంటి ప్రయత్నం చేపట్టినా తప్పకుండా సఫలమవుతుంది. రావాల్సిన సొమ్ము కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలు తొలగిపోతే మాటకు విలువ పెరుగుతుంది. అలాగే మీ సలహాలు, సూచనలు బంధుమిత్రులు, అధికారులు బాగా లబ్ధి పొందుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటైతే ఉండదు. వృషభ రాశి. ఈ రాశిలో చంద్రుడు ఉండడం వల్ల, పైగా గురువుతో కలవడం వల్ల ఈ రాశి వారి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన గుర్తింపుతో పాటు డిమాండ్ పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్లో పెట్టే పెట్టుబడుల వల్ల విశేష లాభాలు కలుగుతాయి. సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు అరుదైన ఆఫర్లు అయితే అందుతాయి. అనారోగ్యాల నుంచి కొద్దిగా ఊరటైతే లభిస్తుంది. కర్కాటక రాశి. ఈ రాశికి లాభస్థానంలో గజ కేసరి యోగం ఏర్పడుతున్నందువల్ల ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఆదాయం ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం, విలువైన ఆస్తి లభిస్తుంది. దైవ కార్యక్రమాలు, సమాజ సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగుల కలలు సాకారం అవుతే సంపన్న కుటుంబంతో పెళ్లి నిశ్చయమవుతుంది. కన్య రాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో గురుచంద్రుల యుతి జరుగుతున్నందువల్ల విదేశీయానానికి ఆటంకాలు అయితే తొలగిపోతాయి. విదేశాల్లో ఉద్యోగం చేసుకుంటున్న వారికి స్థిరత్వం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అపారంగా పెరుగుతాయి. అనేక మార్గాల ఆదాయం వృద్ధి చెందుతుంది. సంతాన యోగానికి అవకాశం అయితే ఉంది. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. పిత్రార్జితం లభిస్తుంది. మనసులో కోరికలు నెరవేరితే శుభం ఎక్కువగా వినబడుతూ ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో గజకేసరి యోగం ఏర్పడుతున్నందువల్ల కుటుంబంలోనూ దాంపత్య జీవితంలోనూ శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి కుదిరే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. లాభాలు అంచనాలు మించుతాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి.
షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీల వల్ల విశేష లాభాలు కలుగుతాయి. జీవిత భాగస్వామి కూడా అదృష్టం పడుతుంది. ఇక మకర రాశి. ఈ రాశికి పంచమ స్థానంలో గురుచంద్రుల యుతి జరుగుతున్నందువల్ల విజయాలు, సాఫల్యాలు ఎక్కువగా ఉంటాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. ప్రతిభా పాటవాలు, నైపుణ్యాలు బాగా రాణిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. షేర్ల మీద పెట్టుబడులు పెట్టడానికి సమయం అయితే అనుకూలంగా ఉంది. ఎటువంటి ప్రయత్నం చేపట్టినా, నిర్ణయం తీసుకున్న తప్పకుండా విజయవంతం అయితే అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారికి గజకేసరి యోగం వల్ల చాలా చాలా లాభాలు కలుగబోతున్నాయి. ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. Thank you for watching.